తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా ఒక ట్వీట్ చేసింది. మే 2న అమరావతి పునర్నిర్మాణ ప్రారంభ వేడుక అని వేసి రాసి పక్కన ఫోటో నారా చంద్రబాబు నాయుడు గారిది, అదేవిధంగా మోదీ గారి ఫోటో పెట్టి వెనక బ్యాక్గ్రౌండ్ మాత్రం అట్లే అంబ అరిపించేసారులే. జనాలు ఇలా ఇలా ఊపుతూ ఉంటారు. వాటన్నిటి కూడా మీరు అందరూ కూడా చూడొచ్చు. పక్కన వేసిన ఇమేజ్ చూడండి. ప్రజా రాజధాని అమరావతి పునఃప్రారంభం అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారు నడుచుకుంటూ వచ్చే ఫోటో ఒకటి, వెనక ప్రజలందరూ కూడా ఇలా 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 అంటూ ఉంటారు. బ్యాక్గ్రౌండ్ మాత్రం అనిపించేశారు. అంతా గ్రాఫిక్స్ మహిమ మామూలుగా లేదు. తర్వాత ఇదే తెలుగుదేశం పార్టీ అమరావతి పునఃప్రారంభం అని చెప్పేసి ఒక ఆహ్వాన పత్రికను కూడా తయారు చేశారు. దాంట్లో చంద్రబాబు నాయుడు గారి పేరు, అదే నరేంద్ర మోదీ గారి పేరు, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి పేరు మాత్రం రాశారు ఆహ్వాన పత్రికలో కూడా. దాంట్లో కూడా ఎక్కడా కానీ పవన్ కళ్యాణ్ గారి ఫోటో లేదు, పవన్ కళ్యాణ్ గారి ప్రస్తావనే లేదు. అదేవిధంగా మే 2న అమరావతి పునర్నిర్మాణ వేడుక అని చెప్పేసి ఒక పెద్ద పాంప్లెట్ వేశారు కదా, దాంట్లో కూడా ఎక్కడ కానీ పవన్ కళ్యాణ్ ఫోటోను లేదు, పవన్ కళ్యాణ్ పార్టీ లేదు, ఏం లేవు. ఓన్లీ మోదీ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి ఫోటో మాత్రం వేసినారు. దానికి పాపం జన సైనికులు లబో దిబో అని చెప్పేసి ఏడుస్తున్నారు. ఒక జన సైనికుడు ఆల్రెడీ ట్వీట్ చేశాడు, ఏమైనా అంటే అక్షర సత్యం కూటమికి వ్యతిరేకం అంటారు. అసలు అమరావతి ఆహ్వాన పత్రికలో కూటమికి అధికార భిక్ష పెట్టిన, తెలుగుదేశం పార్టీని గెలిపించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పేరు ఎక్కడ, ఫోటో ఎక్కడ? తెలుగు తమ్ముళ్ళు, వీరి అభిమానులు మీరే చెప్పండి. మరి ఇంత చేతగానితనంనా లేక పేరు కనిపించడం లేదా? ఒకసారి ఆలోచన చేయండి. ఇంత దుర్మార్గమా? మళ్ళీ కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ఎందుకు చెప్పుకోవాలా? ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు ఏంటి? ఎక్కడ కానీ పవన్ కళ్యాణ్ ఫోటోనే లేదే. అమరావతి నిర్మాణ పునఃప్రారంభంలో పవన్ కళ్యాణ్కి చోటు లేకపోవడం ఏంటి? అంటే ఆయనకి అమరావతి మీద ఇంట్రెస్ట్ లేదా పవన్ కళ్యాణ్ గారికి? చెప్పాలా? వీటికన్నిటి కూడా వాళ్ళే సమాధానం చెప్పాలా? చాలా ఘోరం. ఎందుకంటే మొన్నే చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ 40 సంవత్సరాల తెలుగుదేశం పార్టీని నిలబెట్టింది నేనే, ఇవాళ అధికారంలో ఉంది అంటే దానికి కారణం నేనే, మేము నిలబెట్టామని చెప్పేసి పదే పదే చెప్తున్నాం. అంటే పవన్ కళ్యాణ్ గారు లాస్ట్కి ఆ అమరావతి పునఃప్రారంభ వేడుకలో ఎక్కడ కానీ పవన్ కళ్యాణ్ గారి పేరు లేదు, ఊరు లేదు, ఫోటో లేదు, ఏమి లేవు. మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారి ఫోటోలు మాత్రం బీభత్సంగా అట్లే అల్లాడిస్తున్నాయి మామూలు గుడి కాదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతికి చట్టబద్ధత తీసుకొస్తారంటే నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి ఏం చేయాలనుకో మనకైతే అర్థం కావడంలే. ఇలా ఉంది వ్యవహారం. మొత్తానికైతే పవన్ కళ్యాణ్ ఫోటో లేకుండా, పేరు లేకుండా అమరావతి పునఃప్రారంభం కూడా చేసే పోతారు. ఎందుకు ఇవన్నీ చూస్తుంటే ఎక్కడో ఏదో తేడా కొట్టేట్టుగా కనిపిస్తుంది. మళ్ళీ వీళ్ళ ఏడుపులు పెడబొబ్బులు ఇక్కడ వరకే. వీళ్ళ నాయకుని రెండు పొగడ్తలు చేయగానే వాళ్ళకి భజన చేయడం మొదలు పెట్టేస్తారు ఈ జన సైనికులు. కూటమికి అధికార భిక్ష పెట్టాడట పవన్ కళ్యాణ్. ఎందుకంటే వీళ్ళు మాట్లాడుతున్నారు జన సైనికులు. ఇప్పుడేమో తెగ పెద్ద ట్వీట్ చేశారు కదా. ఒకసారి చంద్రబాబు నాయుడు గారు మైక్ పట్టుకొని పవన్ కళ్యాణ్ నా మంచి అసలు ఇంకా రెండు మాటలు అట్లా పొగిడినాడంటే మళ్ళీ ఇదే ఎవరైతే ఈ జన సైనికులు ఇప్పుడు ట్వీట్ చేశారో తెలుగుదేశం పార్టీకి సంబంధించి, అంటే తెలుగుదేశం పార్టీని విమర్శిస్తూ, వీళ్ళే మళ్ళీ రేపు మా చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు, మళ్ళీ వీళ్ళే వాళ్ళ డప్పులు కూడా కొడతా ఉంటారు. వీళ్ళ ఏడుపులు తర్వాత పెడబొబ్బులు ఇదిగో ఈ ట్వీట్ వరకే ఉంటాయి. వీళ్ళ నాయకుడిని రెండు పొగడ్తలు చేయగానే వాళ్ళకి భజన చేయడం మళ్ళీ మొదలు పెట్టేస్తారు. ఈ జన సైనికుల గురించి మనకు తెలియదే. ఎనీహౌ చూద్దాం, మే 2వ తేదీ వరకు వెయిట్ చేయాలా. మోదీ గారు వస్తారా? వచ్చి అమరావతికి ఏమి వరాలు కురిపిస్తాడు? మరి జన సైనికుల పరిస్థితి ఏంటి? తెలుగుదేశం పార్టీ నాయకుల పరిస్థితి ఏంటి? అమరావతి రైతుల పరిస్థితి ఏమిటి? మోదీ గారు వచ్చి ఏం చెప్తాడు, ఏం చేస్తాడు? ఆల్రెడీ 2014, 14, 15లో వచ్చేప్పుడు, 2015లో వచ్చేప్పుడు మట్టి ఇది చేసి వెళ్ళాడు, మళ్ళీ మళ్ళీ వస్తున్నాడు. ఈసారి ఏం బెదిరిస్తాడో చూడాలి.